హాయ్ అండి, welcome to Dhanu smiley vlogs. కాకరకాయ గుత్తి కాకరకాయ ఎలా తయారు చేయాలో చూద్దామా. కాకరకాయలను తీసుకొని ఫస్ట్ సాల్ట్ వాటర్లో వేసి మధ్యలో ఉన్న గింజలు సెపరేట్ చేసి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. గింజల్ని ఇష్టమైతే నూనెలో వేగించుకోవచ్చు. అవి పక్క నుంచి ఉల్లిపాయ ముద్ద తయారు చేసుకోవాలి. ఎండుమిర్చి, ఉల్లిపాయలు, చింతపండు, కొద్దిగా జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి పేస్ట్ చేసి మన గ్రేవీ ఎంత కావాలో అంత క్వాంటిటీలో దాన్ని పక్కన పొయ్యి మీద పెట్టుకొని వేపించుకుంటూ ఉండాలి సన్న సెగ మీద. ఈలోగా కాకరకాయల్ని ముందుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకుని ఉంచుకున్నాం కదా, ఎందుకంటే సాల్ట్ వాటర్లో దాని మీద ఉన్న కెమికల్ అంతా పోవడానికి, అలాగే కొంచెం చేదుంటే చచ్చిపోతుంది. అందుకని కొంచెం చింతపండు ఒక అర కేజీ కాకరకాయలకి ఒక యాభై గ్రాముల చింతపండుని మెత్తగా గుజ్జు తీసి కుక్కర్లో వేసి కొంచెం సాల్ట్, పసుపు వేసి ఆ నీటిలో కాకరకాయలను వేసి ఒక రెండు విజిల్స్ రానివ్వాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ పోయిన తర్వాత వాటిని వడగట్టుకోవాలి. మేమైతే పులుసు నీళ్ళు వార్చామంటాం, వడగట్టుకుంటారు. వడగట్టుకున్న తర్వాత వాటిని చల్లారనిచ్చి కాకరకాయని చీల్చాం కదా ముందే, దాని మధ్యలో కాకరకాయ పొట్టలో ఈ కారం ముద్దని ముందుగా వేపించుకుని పక్కన ఉంచుకున్నాం కదా, ఆ గ్రేవీని దాంట్లో ఎంతవరకు స్టఫ్ చేస్తే వీలవుతుందో అంతవరకు పెట్టి దారంతో చుట్టాలి, గ్రేవీ బయటికి పోకుండా. లేదు అని అంటే కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ కలిపి అక్కడ చీల్చిన దాని మీద కూడా ఇప్పుడు రాస్తున్నారు కొత్త కొత్త వంటల కింద. నేనైతే అమ్మమ్మ చేసే స్టైల్లో మాత్రమే చేస్తున్నాను, కార్న్ఫ్లోర్ యూజ్ చేయకూడదని చెప్పి. అమ్మమ్మ పొలానికి పనికి పట్టుకెళ్ళే నారలు, వడపలు ఉంటాయి చూసారా, మా చిన్నప్పుడు ఆ వడపల్ని చుట్టి కాకరకాయకి ఇలా కట్టి నూనెలో వేగించేది. అప్పట్లో దొరికేవి, మరి ఇప్పట్లో అయితే నేను నా కంటికి చూద్దామని ఎక్కడ కనుమరుగైపోయినాయి. ఎప్పుడైనా మీకు దొరికితే అవి కూడా చూపిస్తాను నా వీడియోలో. ఇది అమ్మమ్మ రెసిపీ, నా సొంత రెసిపీ కాదు. వెల్లుల్లిపాయ బాగా వేడి చేస్తుందని చెప్పి కొంచెంగా నేను ఉల్లిపాయలు కొద్దిగా వెల్లుల్లి వేసి గ్రేవీ చేశాను. అమ్మమ్మ అయితే అచ్చంగా వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర వేపించి వాటిని ముద్ద చేసి ఆ గుండ దీంట్లో స్టఫ్ చేసి కాకరకాయలు వేపించేది. ఇలా కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకుంటామే. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక వారం రోజులైనా ఉప్పు కారం సరిపోతే వారం రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఇది జర్నీలో కూడా బాగుంటుంది. షుగర్ పేషెంట్లు కూడా మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయొచ్చు.